టేస్ట్ చూస్తా గైస్ ఎట్లా ఉంటుందో, తాగి చూస్తా. ఓ అన్న అయినా ముసలైనా. హాయ్ గైస్, అయితే ఈరోజు మనకు టీ నుండి స్టార్ట్ అయింది రోజు. అయితే చూడండి, మనం వచ్చి టీ వరల్డ్ అని అక్కడ ఒక షాప్ కొత్తగా పెట్టారు. మనం టీ తాగుతున్నాం. సరే తాగుతాను గైస్, ఎట్లా ఉంటుంది టీ అని నీకు మీకు రివ్యూ చేస్తాను. మీరు కూడా ఒకసారి ఇక్కడ వస్తే మాత్రం తాగండి. ఓకే గైస్, నేను టీ తెస్తున్నా, టీ తెచ్చి వీడియోస్ పెడతా గైస్. అది ఎట్లా ఉంది ఏమని మీరే చెప్పాలి.
అలీజే పల్లె పల్లెటూరు में चलिए।
చాయ్ టేస్ట్ చూస్తా గైస్ ఎట్లా ఉంటుందో, తాగి చూస్తా. ఒక రకంగా పర్వాలేదు, బాగుంది. వీడియో ముందర రావడం కొంచెం కొత్త కదా గైస్. అది తాగేటప్పుడు కొంచెం అటు ఇటు చూస్తున్నా, అది ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. టీ అయితే బాగానే ఉంది, అంటే అది ముందర పెట్టుకున్నా కదా, దానివల్ల ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఓకే గైస్, మీకు ఇట్లా ఎప్పుడైనా మీకు టీ వరల్డ్లో తాగారా లేదా టీ టైం నచ్చుతుందా లేదా అని టీ అంటూ ఉంటుంది. నాకైతే చాలా ఫేవరెట్ వచ్చి టీ టైం అని ఉంటుంది, అది బాగుంటుంది గైస్. నేను ఇప్పుడు బైక్ ఎత్తుతున్నా. బైక్ అయితే ఫుల్ దుమ్ము దుమ్ముగా ఉంది, వాటర్ సర్వీస్ చేయాలి అండి, దుమ్మే. ఇక్కడ వాటర్ సర్వీస్ ఎక్కడ ఉంటుంది బావా?
చెప్పినాడు కదా అటు పోదాం.
వెళ్దాం అక్కడ. బండికి వాటర్ సర్వీస్ చేయాలి ఫస్ట్.
మరి రాత కంజులా
ఇలా అయితే గైస్ చూశారు కదా, ఇప్పుడు నేను ఇప్పుడు బయలుదేరుతున్నా, వాటర్ సర్వీస్ చేద్దామని వెళ్తూ ఉన్నా. అయితే నాకు ఒక ఇన్సూరెన్స్ దొరికింది. ఏమంటే నేను బైక్ మీద పోతూ ఉన్నా, ఒక ముసలి తాత అయితే సడన్గా అంటే వచ్చిండు. తప్పేమో నాదే అనుకుంటున్నా, ఎందుకంటే నేను రాంగ్ రూట్లో పోతున్నా. ఆయనేమో అట్లే వస్తున్నాడు, చూడండి ఎట్లా వస్తాడో. అదే ఆయన వస్తున్నాడు చూడండి. అండి రైటా లెఫ్టా? ఓ ఓ అయినా అయినా ముసలైనా.
నేనాయన
కాదు, ఆయన ఇటు వస్తుండు అట్ట పోతాడు, ఏమో లారీ వస్తుంది. నాకేమో ఈ పక్క ఉండదేమో అనుకుంటున్నా.
అడిగి చూద్దామా? చూడండి ఇప్పుడు చూడండి, ఇది ఒక సిటీ, లోపల పోతే పల్లెటూరులా.
లొకేషన్ ఈ దారి చూడండి ఎట్లా ఉందో. ఓ ఈ ఈ అసలు ఇది ముందర అసలు ఎంత బాగుందంటే చెట్లంతా మూసుకుంది. వావ్, అసలు లొకేషన్ వేరే లెవెల్ ఉంది కదా బావా. అదేంటి ఏందో ఒక అడవిలో వచ్చినట్టుగా ఉంది.
మన
ఎంత దూరం ఉంది ఇది?
ఎంత దూరం పోవాలంటే అంత దూరం పోవాలి.
వావ్, ఈ రెండు బండ్లు వస్తే కష్టమే ఇక్కడ. పొలాలు చూడండి బాగా చూపిస్తాను చూడండి. ఇది చూడండి ఎంత పంట పొలాలు. ఈ రూట్ చూడండి ఎంత బాగుందో, చెట్లు గిట్లు. గైస్ గైస్ వాటర్ సర్వీస్ చోట దొరికేసింది. బండి ఆడ పెట్టాలి.
వాటర్
నా చేస్తారా
వాటర్ సర్వీస్
బండి? టైం పడుతుంది ఏమో. వేరే చోట లేదా? ముందర ఉంది పక్క. గైస్ అయితే వాటర్ సర్వీస్ అయినా వన్ అవర్ పడుతుంది అన్నారు టైము.
చూడండి గైస్,
అయితే మేము వెళ్తున్నాం, మళ్ళీ వన్ అవర్ తర్వాత వస్తామని ఇంటికి వెళ్తున్నాం గైస్ మేము. అయితే ఈరోజు మేము వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవుతాము, వేరే ఊరు మారిపోతాం. ఆ ఊర్లో ఉన్న లొకేషన్ మొత్తం మీకు పెడతాను.
గాయస్ మా రూమ్ పైన ఉంది చూడండి, అదే మా రూము, ఇదే మా రూము చూడండి.
ముద్దుల మీద ఎక్కిసుకోవాలి తలుపేసి.
గాయస్ మా వాడు వెళ్తున్నా చూడండి,
తెలుసు వాళ్ళకి మన రూమ్ ఏమో. రూమ్ అయితే చూడలేరు, రూమ్ చాలా చండాలంగా ఉంటుంది, నేను చూపిలేను. ఎందుకంటే మొత్తం మన సామాన్లు గీమన్లు దుప్పట్లు అది మొత్తం బ్యాచిలర్ లైఫ్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. ఒకసారి పైకి రండి చూపిస్తా.
అది చూడండి పెద్ద రూమ్ ఇది.
మార్నింగ్ టైం వచ్చింటే బాగుండేది బాబా, ఆ మంచులంతా ఉండేది బాగుండేది. ఇప్పుడు ఫుల్ ఎండ, ఫుల్ ఎండ గైస్, చాలా హెవీగా ఉంది ఎండ. చూడండి ఆ సైడ్ అంతా చూస్తే మీకు మొత్తం మంచు మంచు అంతా కనబడుతుంది. అట్లే తిప్పు అంతా చూపి, ఆ సైడ్లో మొత్తం మంచు లెక్కనే ఉంటుంది చూడండి. అవంతా చూడండి, ఇంకా మంచు అట్లే ఉంది. ఇంకా కనీసము ఇంకా టెన్కి అట్లా మొత్తం క్లోజ్ అవుతుంది. మామూలుగా మార్నింగ్ నుండి టెన్ దాకా మంచు అనేది ఉంటుంది ఈ పల్లెటూరులో అంటున్నా. గైస్ ఈ రకంగా ఉంటుంది. మేము ఎక్కడెక్కడ వెళ్తామో ఊర్లంతా ఇట్లా ఉంటుంది అనమాట. మాకనే ఊరేమి ఉండదు, మాది ప్రాపర్ వచ్చి మనది తిరుపతి. మన పని కోసమని ఇట్లా వచ్చినాం.
ఇట్లా రూమ్ ఇస్తూ ఉంటారు నెలకు ఒకసారి, ఒక రోజు ఒక ఊర్లో నెల రోజులు ఉంటాము, వారం రోజులు ఉంటాము, పది రోజులు కూడా ఉంటాము. అంటే మారుతూ ఉంటాం అనమాట, మారుతూనే ఉంటాం ప్రతిసారి. ఇల్లులు మారుతూనే ఉంటాయి, లొకేషన్లు మారుతూనే ఉంటాయి. అట్లా మా జీవితం అనేది గడుపుతున్నాం. అంటే మాకు ప్రాపర్ వచ్చి తిరుపతి, మనకు ఇక్కడ ఉంది షాపులు, ఇక్కడ ఉంటాం. అదే బిజినెస్ మీద ఇట్లా వచ్చినాం బయట. ఓకే గాయస్, మీరు support చేస్తారని కోరుకుంటున్నా. మీరు ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తెస్తాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకు ఏదైనా మీకు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో మీరు ఏదైనా వీడియోస్ అన్న ఈ వీడియో తీ అంటే నేను ఆ వీడియో తీస్తాను. నాకు కూడా ఇంత ఐడియా లేదు వీడియోస్ మీద, ఏం వీడియో పెడదాం యూట్యూబ్ అంటే మనుషులు ఎట్లా వాళ్ళకి నచ్చుతుంది అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ అయినది కంటెంట్ ఏమో నాకు ఒకసారి మెసేజ్ చేశారనుకో, నేను మంచి మంచి వీడియో తీసి మీ ముందర వస్తా. Okay guys, bye.